ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి అందరికీ స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి గురించి తెలిసి అనేక దూరదేశాల నుండి భక్తులు వచ్చి స్వామి దర్శనాన్ని, దయను పొందుతూ ఉంటారు. ఒకమారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇటలీ నుండి డెబ్భై రెండేళ్ల ఒటీలియా అనే భక్తురాలు తొడ ఎముక విరుగగా అది సరిగ్గా అతుక్కోకపోవడంతో విపరీతమైన బాధతో వీల్ చైర్లో స్వామి దర్శనానికి వస్తుంది. స్వామి ఆమెను జనరల్ హాస్పిటల్లో చేర్చమంటారు. ఆమెను వీల్ చైర్లో తీసుకెళ్లి చేరుస్తారు. ఆమెకు ఇటలీ హాస్పిటల్లో ఉన్నంత ఆధునిక సౌకర్యాలు ఇక్కడ లేనందువల్ల వచ్చినప్పటి నుంచి గొణుక్కుంటూనే ఉంటుంది. వైద్యులు ఆమెకు అవసరమైన శస్త్రచికిత్స చేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటిస్తారు. ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తొడుగు ఐదారు వారాలైనా ఉండాలని విని ఆమె మరింత విసుక్కుంటుంది. ఆ రోజు సాయంత్రం స్వామి హాస్పిటల్కి వస్తారు. ఆమె అక్కడ సౌకర్యాలు సరిగ్గా లేవని ఎన్నో విషయాల మీద స్వామితో మొరపెట్టుకుంటుంటే వెంటనే స్వామి హస్తచాలనంతో ఒక కలకండ ముక్క సృష్టించి ఆమె నోట్లో పెడతారు. దానితో ఆమె నోరు మూతపడుతుంది. స్వామి అందరినీ పలకరించి తిరిగి వెడుతూ ఆమెతో ఓ వారం రోజుల తర్వాత ఆ ప్లాస్టిక్ తీసేస్తారు, కాస్త ఓపిక పట్టు అని చెప్పి వెళ్తారు. స్వామివారు కారులో ఎక్కి కూర్చునే ముందు డాక్టర్లతో ప్లాస్టర్ ఐదారు వారాలు ఉండాలని మొట్టమొదటే చెప్తే రోగులు భయపడతారు. ముందు ఒక వారం అనండి, ఆ తర్వాత వచ్చే వారం తీసేస్తారనండి, ఆ తర్వాత మళ్ళీ పరీక్షించి ఇంకొక వారం రోజులు చాలు అనండి. అలాగా పేషెంట్లను బుజ్జగించాలి, అప్పుడు అలవాటు పడతారు. అంతేకాని ముందే చెప్పేస్తే భయపడిపోతారు అని హెచ్చరించారు. ఉపాయాల ఆపద్బాంధవుడు కదా ఆయన. ఆమె హాస్పిటల్లో చేరి సరిగ్గా వారమైంది. మధ్యాహ్నం ఆర్థోపెడికల్ సర్జన్ వచ్చి మరొక్క వారం ఆ ప్లాస్టర్ ఉంచాలని చెప్పి వెళతాడు. మర్నాడు ఉదయం చూస్తే ఆమె కాలుకి ప్లాస్టరే లేదు. బ్రెడ్ నైఫ్ సహాయంతో దాన్ని కోసి తీసి పారేసింది. ఎందుకు ఇలా చేశావంటే స్వామి వారం రోజుల తర్వాత ప్లాస్టర్ తీసేస్తారన్నారు, మీరెవరు ఆ గడువు పెంచడానికి అంటుంది గట్టిగా. ఉదయం దర్శనం టైంకి వెళ్ళి ఈ హఠాత్ పరిణామం స్వామికి మనవి చేస్తారు వైద్యులు. స్వామి పెద్ద నవ్వు నవ్వి సాయంత్రం దర్శనానికి పంపించు అంటారు. ఆ సాయంత్రం వీల్ చైర్లో వెళితే స్వామి ఆమెను పలకరించగా నాకిప్పుడు బాధంతా తగ్గిపోయింది స్వామి అంటుంది.
స్వామివారు ఆమెకు విభూతి ప్రసాదం ఇచ్చి నిత్యం సేవించి కాలంతా బాగైన తర్వాత మళ్ళీ రమ్మని ఆశీర్వదించి ఆమెను ఇటలీ పంపేస్తారు. మళ్ళీ నాలుగైదు మాసాలలో ఆమె ఇక్కడికి వచ్చినప్పుడు ఆమె సునాయాసంగా చకచకా నడుచుకుంటూ హాస్పిటల్కి వచ్చి అంతా స్వామి అనుగ్రహం అంటూ సంతోషంగా వైద్యులందరినీ కలిసి పలకరించి చెప్తుంది. వారంతా కూడా ఆమె పలకరిస్తుంటే నిర్ఘాంతపోతారు. సరిగ్గా తగ్గకుండానే వెళ్ళిపోయింది కదా, స్వామి కృపతో తగ్గి ఉంటుంది అనుకుంటారు. స్వామి తలుచుకుంటే ప్లాస్టర్ కట్టు అవసరం లేదు, ఆపరేషన్ అసలే అవసరం లేదు, దర్శనం ఒక్కటే చాలు. జై సాయిరామ్.